గంధం బండి ఊరేగింపుగా గ్రామం నుంచి బయలుదేరుతున్నది. బయలుదేరి దేవాలయం వస్తుంది కాబట్టి గ్రామ ప్రజలంతా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ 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 జీవనమూర్తి స్వామివారి జెండా మహోత్సవ తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి సీనియర్ వృషభరాజ ప్రదర్శన. ఇదంతా మొత్తం ఈ యొక్క అన్నంపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషను. చింతతోపు, బాగా చింత చెట్లు, ఎద్దులు కట్టేసుకోవడానికి చాలా మంచి అనువైన ప్రాంతం. చక్కని చెట్ల నీడ, మంచి వాతావరణము. సో అందమైన వాతావరణంలో ఎద్దులను దింపుకున్నారు పశు పోషకులందరూ కూడా. చక్కగా అన్నీ రెడీ చేసుకుంటున్నారు వాళ్ళకి కావాల్సినవి అన్నీ. మంచి లొకేషన్లో ఈ ఎద్దులను దింపుకున్నారు. ఆడ చూడండి దూరంగా కోర్టు, అది కోర్టు, అది అక్కడ కోర్టు ఉంది, కనిపిస్తూ ఉంది మీకు. సో మొత్తం అన్నంపల్లి కాంపిటీషన్, సీనియర్ కాంపిటీషన్ ప్రకాశం జిల్లా రాచర్ల మండలం నుంచి ఈరోజు జరిగే ఈ పోటీకి వచ్చిన ఎద్దులన్నీ మీకు పరిచయం చేస్తాను. MCR bulls, Boreddy Kesavareddy, combined Sunki Surender Reddy గారు, బొడిచర్ల కృష్ణారెడ్డి గారు, తిండి నక్షత్రారెడ్డి గారివి, అలాగే జిల్లెల నాగిరెడ్డి గారివి, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు 2 జతలు, లక్కు మునీశ్వరయ్య గారు కంబైండ్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బుర్రా రవితేజ గారు, ఇట్లా మొత్తం 9-10 జతలు అయితే కాంపిటీషన్ జరగబోతా ఉన్నాయి.
శ్రీ భూపాల్ రెడ్డి, శ్రీ మాధవరెడ్డి.
దండ చూస్తున్నారు.
కుమ్మేరు రాంభూపాల్ రెడ్డి గారి రెండు జతలు. జై జగజ్జన్ని ఆశీస్సులతో జిల్లెల్ల కొట్టిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం. ప్రముఖ సారథి, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు శ్రీ గొటిక నాగిరెడ్డి గారి జత. MCR bulls.
కోరుతున్నాము. మీరు ఎక్కడున్నా కానీ అందరూ దేవాలయం గుడి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
MCR bulls.
బ్యాండ్ వాళ్ళు, సన్నాయి వాళ్ళు, పెద్దల వాళ్ళు అందరూ గుడి ముందుకు వచ్చి కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
కర్ణా గురుమూర్తి గారు చోళవేడు 1000 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని వారు కాపాడు.
MCR bulls.
బోరెడ్డి కేశిరెడ్డి గారి శ్రీ ఓంకారేశ్వర సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశిరెడ్డి, బోరెడ్డి bulls,
ఈరోజు
బోరెడ్డి కేశిరెడ్డి గారు
వేల్పుల వీరయ్య గారు ఆళ్ళగడ్డ 5,000 రూపాయలు.
కంబైన్డ్ ఏఎస్పి సుంకి సురేందర్ రెడ్డి గారి జత.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ జీవన్మూర్తి స్వామి వారు కాపాడాలని కోరుతున్నాం.
బాగున్నా. ఏం మెత్తవన్నీ అబ్బా నువ్వు ఇప్పుడు వాంచేటట్టు.
స్వామి వారి జెండా మహోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమంలో సహకరించిన దాతలు కీర్తి శేషులు అల్లగల్ల వెంకటసుబ్బయ్య గారు, ధర్మపత్ని ఈశ్వరమ్మ, వెంకటలక్ష్మి గారి కుమారులు వీరబ్రహ్మం, విజయలక్ష్మి, శ్రీనివాసాచారి, నాగలక్ష్మి, దేవి, భాస్కరాచారి, రజనీ గారు 5,01,116 సమర్పించి ఉన్నారు.
వీర నరసింహారెడ్డి,
బండబండమ్మకు ధనకు పైన ఇచ్చిన దాతలు యామ బాలయ్య గారి కుమారులు శ్రీ పెద్ద గోవిందయ్య, శ్రీ చిన్న గోవిందయ్య, పెద్ద వీరయ్య.
బోరెడ్డి కేశిరెడ్డి గారి వీర నరసింహారెడ్డి, సుంకి సురేందర్ రెడ్డి గారి గాండీవం, జూనియర్ గాండీవం. ప్రకాశం జిల్లా బొడిచెర్ల గ్రామం తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ ఎద్దులు.
శ్రీ జీవనమూర్తి స్వామి వారి బండబంధం సందర్భంగా విచ్చేసిన ఎద్దుల యజమానులకు విజ్ఞప్తి, మీరు గుడి దగ్గరకు వచ్చి 8 గంటల లోపల రసీదు పొందవలెను కాబట్టి దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.
బొడిచెర్ల తిండి నక్షత్రారెడ్డి గారివి, ప్రకాశం జిల్లా.